ఆషాఢమాస పూజా మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం కనకదుర్గమ్మ వారికి శాకాంబరి పలు రకాల ఆకుకూరలతో అందంగా అలంకరించడం జరిగిందని ఆలయ అర్చకులు వల్లూరి జగన్నాథ శర్మ తెలిపారు. అమ్మవారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి విశేషంగా పూజలు జరిపించి ఊరి ఊరిలో ప్రజలు అలాగే పాడి పంటలు బాగా పండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రజలు జరిపిస్తామన్నారు. 2 రోజుల పాటు అమ్మవారికి శాకాంబరి దేవిగా అలంకరించి ప్రత్యేకంగా పూజలు చేయడం జరుగుతుందని అర్చకులు తెలిపారు.
నమః. ఓం శ్రీమాత్రే నమః. మన గోకవరం దేవీచౌక్ శ్రీ కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో ఆషాఢమాస పూజా మహోత్సవాల్లో భాగంగా నేటి రోజు అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ చేసి, అంటే వివిధ రకాలైనటువంటి కాయగూరలతో రకరకాలైనటువంటి పళ్ళతో అమ్మవారిని అతి సుందరంగా అలంకరణ చేసి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ విధంగా అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించడం వల్ల నూతనంగా పంటలన్నీ కూడా ప్రారంభించేటువంటి ఈ శుభ తరుణంలో వర్షాలు సక్రమంగా కురిసి పంటలన్నీ కూడా సమృద్ధిగా పండి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని ఈ విధంగా పూజించడం జరుగుతుంది. అలాగే ఈరోజు అమ్మవారిని చుట్టుపక్కల గ్రామాల నుంచి విశేషంగా భక్తులందరూ కూడా విచ్చేసి దర్శించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు రేపు కూడా అమ్మవారి సన్నిధిలో ఈ శాకంబరి ఉత్సవం జరుగుతుంది. జై దుర్గా భవానీ మాతకు జై, శాకాంబరి మాతకు
జై.